Hi friends, welcome back to my channel. చూడండి, ఏంటి రొయ్యలు చేపలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మేము శ్రీకాకుళం వచ్చాం కదండి. మా అత్తయ్య అయితే రొయ్యలు చేపలు అయితే తీసుకున్నారు మా కోసం అని చెప్పేసి. ఇదిగోండి, ఈ విధంగా అయితే మా పిల్లలు కూడా బయట ఆడుకుంటున్నారు. మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు, మా బాబు అయితే నేను ముందు వీడియోలో పెట్టానండి, గ్యాట్లింగ్ గన్ బబుల్ గన్ తీసుకున్నాను అని చెప్పేసి దాంతో అయితే ఆడుకుంటున్నారు. చూడండి, వీళ్ళు ముగ్గురు మంచి ఫ్రెండ్స్లా భలే ఆడుకుంటారండి. ఈ విధంగా అయితే ఇంకా మనం ఈ రొయ్యలు అయితే ఎలా చేయాలో చూసేద్దాం. కడాయిలో ఆయిల్ వేసుకొని ముందుగా మసాలా ప్రిపేర్ చేద్దాం. దానికోసం అయితే ఆయిల్ వేసుకొని అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా దంచింది వేసుకొని అందులోనే ఎండుమిరపకాయలు, ఇంకా ఒక రెండు లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, చూడండి చిన్న రెడ్ కలర్ ఫ్లవర్ లాగా ఉంటుంది కదా, అది కూడా వేసుకుని బాగా కొంచెం లైట్గా బ్రౌన్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇంకా అవి వేగుతున్నప్పుడే కొంచెం రెండు స్పూన్లు అంటే రెండు స్పూన్లు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇంకా కొంచెం ఆవాలు వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. లాస్ట్లో ఇంకా ఫ్రై అయిపోయింది అన్నప్పుడు కొంచెం ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అయితే మనం పక్కన కడిగి పెట్టుకున్న రొయ్యలు కూడా తీసుకోవాలండి. ఇంకా అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అవి బాగా ఫ్రై అయ్యాక ఈ విధంగా అయితే మనం కడిగి పెట్టుకున్న కేజీ రొయ్యలను అయితే ఈ విధంగా అందులో యాడ్ చేసుకొని ఉప్పు పసుపు వేసుకోవాలండి. చూడండి ఏ విధంగా మనం వేయగానే వాటర్ ఊరుతుంది కదా. ఇంకా చూడండి బాగా మిక్స్ చేసుకొని మనమైతే వీటిని సిమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలండి బాగా. చూడండి బాగా ఆయిల్ తేలే వరకు ఫ్రై అవ్వాలి. ఈ లోపు అయితే మనం మిక్సీ చేసుకోవాలండి, ముద్ద అయితే రెడీ చేసుకోవాలి. ఇంకా ఈ విధంగా దగ్గరగా ఆయిల్ బయటికి వస్తుంది కదా, అంటే వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు ఇదే టైంలో మనం ముందుగా మసాలా చేసి పెట్టుకున్నాం కదా, అది పేస్ట్ చేసుకొని తెచ్చి దీనిలో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ ఉప్పు పసుపు వేసేసాం కదా, ఇదిగోండి ఈ విధంగా అయితే కలర్ టర్న్ అవుట్ అవుతుంది. ఈ టర్న్ అవుట్ అయినప్పుడు మాత్రమే లాస్ట్లో కారంని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా అయితే రొయ్యల ఫ్రై అయితే రెడీ అవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.